వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం.
శాఖ మంత్రివర్యులు యువ నాయకులు నారా లోకేష్ గారి పర్యటన చాలా సక్సెస్ఫుల్గా మరి జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా విశాఖ జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పసుపు సైనికులందరూ కూడా ఘన స్వాగతం పలికారు. నిన్న ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కూడా మరి అనేక కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఆయన రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు అచ్యుతాపురంలో నాలుగు రోడ్ జంక్షన్లో శంకుస్థాపనకి కూడా ఇప్పుడే గాజువాక నుంచి బయలుదేరడం కూడా జరిగింది. మరి ఏదైతే ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనేది సంక్షేమాన్ని అందించే ప్రభుత్వం, ప్రజలకి అన్ని విధాలుగా ఆదుకునే ప్రభుత్వం. మేము ఇచ్చినటువంటి హామీల ప్రకారంగా గతంలో ఉన్నటువంటి ఒక గజ దొంగ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్లు పరిస్థితి మనం చూసామో, గుంతల్లో ఉన్నటువంటి రోడ్లు, గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి వెళ్ళకముందే మరి డెలివరీ అయిపోయినటువంటి పరిస్థితులు గతంలో చూసాం. కానీ ఈరోజు ఇరవై వేల కిలోమీటర్ల మేరకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్డులు వేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వం. ఇది గమనించాలి. ఏదైతే మరి ఈరోజు లోకేష్ గారి పర్యటనలో భాగంగా ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఆయన చర్చిస్తూ విశాఖపట్నం ప్రాంతానికి సంబంధించి ఏవైతే అవసరతలు ఉన్నాయో ప్రతిదీ కూడా అడిగి తెలుసుకుంటూ శాసనసభ్యులు, గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారిని కూడా అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి, ఏదైతే పార్లమెంటరీ అధ్యక్షుడు గండి బాబ్జీతో కూడా చర్చించినటువంటి పరిస్థితి. అంటే విశాఖపట్నంలో ఏది కూడా లోటు ఉండకూడదు, ప్రజలకి ఖచ్చితంగా అన్ని విధాలుగా ఈ కూటమి ప్రభుత్వం అండగా ఉండాలన్నటువంటి ఒక ఆలోచనతో మరి ఈ ప్రభుత్వం వచ్చాక మేము ఏదైతే ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూసాం. అదేవిధంగా మరి క్రీడా రంగానికి కూడా మరి శాప్ చైర్మన్ రవినాయుడు కూడా రావడం జరిగింది. కొమ్మాదిలో మరి క్రీడా రంగానికి సంబంధించి దాని మీద కూడా అంశం మీద మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే అన్ని రంగాల్లో కూడా కూటమి ప్రభుత్వం ముందుకు నడిచే దశలో ఈరోజు వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈరోజు రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి. ఈరోజు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా మనం ప్రకటించినటువంటి పరిస్థితి, ఆర్థిక రాజధానిగా విశాఖపట్నం ఉంది. అలాంటి ఆర్థిక రాజధాని అంటే ఈరోజు మనకి ఒక ఏదైతే ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడ ఉంది. మనకి పోర్ట్లు ఉన్నాయి, ఈరోజు ఉన్నటువంటి పరిశ్రమలు ఉన్నాయి, ఫార్మాసిటీ ఉన్నాయి. అలాంటి నేపథ్యంలో ఈరోజు పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఇతర దేశాల నుంచి కూడా పరిశ్రమలు పెట్టేందుకు ఎవరైతే పెట్టుబడిదారులు కూడా రావడం జరుగుతూ ఉంది. గతంలో చూసాం, ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, భరత్ గారు, ఇలా టీజీ భరత్ గారు అందరూ కూడా వెళ్ళారు. ఈరోజు దాని ద్వారాగా నాలుగున్నర లక్షల ఉద్యోగ కల్పన ఈరోజు రాష్ట్రంలో కలుగుతూ ఉంది అంటే అది ఒక ట్రాక్ రికార్డు కూటమి ప్రభుత్వానికి అన్ని సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. ఈరోజు యువత అంతా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చింది, మాకు ఉద్యోగాలు వస్తాయి. ఏదైతే IT శాఖ, విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలని చెప్పాం. ఆల్రెడీ నాలుగున్నర లక్షల ఉద్యోగాలు రెడీగా ఉన్నాయి. ఈరోజు ఏదైతే పోలీస్ గతంలో కానిస్టేబుల్ పోస్టులు కూడా ఆరు వేల ఐదు వందల పోస్టులు తీస్తామని చెప్పి దొంగ హామీలు ఇచ్చినటువంటి ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో అది కరెక్ట్ కాదు అని చెప్పి ఈరోజు మళ్ళా ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టుల్ని మళ్ళీ రేపు మే నెలలో నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేస్తా ఉన్నాం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఏదైతే మెగా డిఎస్సి పోస్టులు అన్నాం, ఈరోజు నోటిఫికేషన్ ఇస్తా ఉన్నాం. అది కూటమి ప్రభుత్వం తాలూకా సత్తా. రాష్ట్రంలో ఈరోజు ప్రతి ఒక్కరూ కోరుకునేది ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, మోడీ గారి ఆశీస్సులతో ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తాదని ఇది ఉదాహరణ అని సందర్భంగా మనం చేస్తాం.